విలువైన అద్భుతమైన దైవ సందేశాన్ని మనకు అందించిన దైవజనులు బిషప్ మరొకసారి మన కరతాళ ధ్వనులతో వారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ చప్పట్లతో దైవజనులు అభినందిద్దాం. మన మధ్యలోకి మన ఆత్మీయ అతిథులు గౌరవనీయులు శ్రీ వినయ్ రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జి గారు. వారిని చెప్తూ వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరం లేచి నిలబడదాం. కానీ అందరం లేచి నిలబడదాం. వాక్యం మనం ఫలించినట్లు నిజమైన ద్రాక్షవల్లి నీవే అనే పాట పాడుతుండగా శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ నిజమైన. సోదరులు మైపాల్ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. ద్రాక్షవల్లి నీవే నిజమైన సంతోషం. దయచేసి సమయం మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. Kindly be seated. వేదిక మీదకి రండి. సన్మాన కార్యక్రమం. శ్రీ ఇందూరు గంగాధర్ గారు వేదిక మీదకి రండి. వారు ఆ మధ్యలో మనం దర్శించినప్పుడు ఈ పనులు ఇంకా అప్పుడు కాలేదు. మన మధ్యలోకి రావడం గొప్ప ఆశీర్వాదం అని రండి, ప్లీజ్ కమ్. శ్రీ రామదాస్ గారు, శ్రీ వారికి మన కిడ్నీ ఆపరేషన్ విషయంలో కూడా అన్న ఎంతో సహకరించారు. సీఎం రిలీఫ్ ఫండ్ అవన్నీ ఇవ్వడానికి శ్రీ మంద మైపాల్ గారు వెను వెంట వారు 1కి 4 సార్లు వెంబడి ఆ ప్రతి పని అన్న దృష్టికి తీసుకెళ్ళడం. యా యా ఘనమైన చప్పట్లతో వారికి మన కృతజ్ఞతలు, మన అభినందనలు, శుభాశీస్సులు వారికి అందిస్తున్నాం. లిస్ట్ చదవడమ్మా. బహుమతులు బహుమతులు. ఈ శుభ దినాన అన్న చేతుల మీదుగా కొంతమంది పెద్దవాళ్ళకి వస్త్రాలు పంపిణీ చేయాలని విన్నపం. అమ్మ లిస్టు చదవండి.
ఇటు చూడండి,
శ్రీ మైపాల్ గారు కూడా రావాలని కోరుతున్నాం. శ్రీ ఎల్లం లింగం గారు,
ఇటు చూడమ్మా.
చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. వారి వృద్ధాప్యంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఈ ఆలయంలో ప్రతి నెల జరిగే భోజన కార్యక్రమాల్లో కూడా వారి యొక్క సహకారం ఎంతో విలువైంది. చిన్న బహుమతి చిరు కానుక వారికి అందిస్తున్నారు మన ప్రియతమ నాయకులు. వారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. Thank you so much.
Praise the Lord. ఈ యొక్క జూడా చర్చ్ ఆధునీకరణ, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమానికి బిషప్ స్టీవెన్ గారు రావడం, అదే రకంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పాస్టర్ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక జాషువా గారు చెప్పినట్టు తప్పకుండా తొందరలోనే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ప్రభుత్వ భూమి ఏముందో కనుక్కొని కొంత భూమిని తప్పకుండా శ్మశానానికి కేటాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ భూమి రకరకాలుగా కబ్జాలకు గురైంది. అందుకోసం ఖచ్చితంగా నేను మీకు హామీ ఇవ్వలేకపోతున్నా. ఎంఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంది కనుక్కొని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజల పక్షాన అనునిత్యం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. చాలామందికి కొన్ని తెలియని విషయాలు ఈ సందర్భంగా చెప్దాం అనుకుంటున్నా. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. గత 10 సంవత్సరాలుగా డబల్ బెడ్రూమ్ అని చెప్పి మన నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వని పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మనం 6 గ్యారెంటీలు ఇచ్చినాం, ఉచితంగా 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం.
అందరికి కూడా వస్తుంది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా నాయకులను కానీ ఎంపీడీఓ ఆఫీస్కి పోయి అప్లై చేసుకోవచ్చు. అట్లనే ఎవరైనా రైతు సోదరులు ఉంటే వాళ్ళు గతంలో 1,00,000 రూపాయల వరకు ఎవరైనా రుణం తీసుకుంటే ఆ రుణాన్ని రేపటి రోజు ఈ సమయానికి మీ యొక్క 1,00,000 రూపాయలు ఎంత రుణమైతే 1,00,000 వరకు రేపటి రోజు ప్రభుత్వం ఏదైతే గతంలో హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారం ఏకకాలంలో ఒకే ఒకసారి మీరు తీసుకున్న 1,00,000 రూపాయలని మేము రేపు మీ ఖాతాలో జమ చేస్తాం. అదే కాకుండా మేము ఎలక్షన్ సమయంలో చెప్పినాం, ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరికైనా జాగా ఉంటే వారికి 5 లక్షల రూపాయలు బీసీలకైతే, ఎస్సీ ఎస్టీలకైతే 6 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీ మీ గ్రామాలల్లో ఎవరికైతే లేదో ఆ యొక్క స్కీమ్ ఆగస్టు నెలలో నాకు తెలిసి ఆగస్టులో అట్లా స్టార్ట్ అవుతుంది కావచ్చు, అది తప్పకుండా వస్తుంది. అదే రకంగా మీకు ఎవరికైనా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నా కానీ మా నాయకులను కలవండి, మా ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే ఒకవేళ ఇక్కడెక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్ ఎమర్జెన్సీలో పోతే వాళ్ళకి చెప్పి కొంత డిస్కౌంట్ చేపిస్తాం. మీకు మీరు కట్టిన బిల్లు ఏదైతే ఉంటుందో 50,000 1,00,000 రూపాయలు కడితే మా ఆఫీస్కి వస్తే మీకు సీఎం రిలీఫ్ ద్వారా కొంత అమౌంట్ని కూడా మీకు ఒక 2-3 నెలల్లో ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఏదన్నా మేజర్ పెద్దది ఏదన్నా ఆరోగ్య సమస్య ఉంటే మీకు నిమ్స్ హాస్పిటల్లో బెడ్ ఇప్పించి ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ ఖర్చులకు సంబంధించిన అమౌంట్ని కూడా నిమ్స్ హాస్పిటల్లో మీకు ఏ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో అయ్యే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. మీరే కాదు, మీకు సంబంధించిన చుట్టాలు కానీ మిత్రులు కానీ ఎక్కడ అవసరం ఉన్నా కానీ చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దురదృష్టవశాత్తు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచింటేనేమో మనకు అన్ని సమస్యలు పోయేది. మనం కొంత ఇక్కడ బీజేపీ గెలిచింది కనుక నేను ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నా కనుక మీకు ఏ సమస్య ఉన్నా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఏదైతే గ్యారెంటీలు ఇచ్చినామో ప్రతి గడపకి చేరే విధంగా పని చేయడానికి కూడా మా నాయకులు, మండలాధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది సందర్భం కాకపోయినా కానీ చాలా మందికి తెలియదు. ఏమవుతుందంటే ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీ, ఏదైనా యాక్సిడెంట్ అయింది కాగానే ఏం చేస్తాం, ఒక పెద్ద హాస్పిటల్కి తీసుకుపోతాం. తీసుకుపోయినాక ఏం జరుగుతుంది, పెద్ద బిల్లు వస్తుంది. దానికోసం కొంత భూమినో ఇల్లునో లేకపోతే పక్కింట్లోనో చుట్టాల దగ్గరనో డబ్బులు తీసుకొచ్చుకుంటాం. అలా కాకుండా ఫస్ట్ ఎమర్జెన్సీ ఏదైతే ఉందో అది చేసుకొని దాని తర్వాత కాంగ్రెస్కి సంబంధించిన నాయకులను సంప్రదించండి. మీకు ఏది అర్థం కాకపోతే నా నంబర్ తీసుకొని ఫోన్ చేయండి, మన వాళ్ళకు కూడా చెప్పండి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. అట్లనే జాషువా గారు గత 10 సంవత్సరాలుగా పరిచయం, ఎన్నోసార్లు కూడా ఇక్కడ రావడం జరిగింది. గత సంవత్సరం కూడా యానివర్సరీ ఉండే, పిల్లల బర్త్డే మరియు ఇద్దరు పడుకున్నారు కదా అక్కడ, ఆ పిల్లల బర్త్డే ఉండే, బర్త్డే కూడా వచ్చి ఆశీర్వదించి భోజనం చేసి కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. తప్పకుండా మా వంతు సహకారం, కాంగ్రెస్ పార్టీ అనునిత్యం ప్రజల కోసం కష్టపడే పార్టీ, మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జాషువా గారికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ నాయకులందరి కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి లేఖ రాస్తూ, మనమందరము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయమని సెలవిచ్చారు. అదే క్రమంలో ఇక్కడ ఇచ్చిన ఈ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వీరి రాకపోకలను మీ సన్నిధి నిత్యము తోడుగా నడిపించును గాక. వీరు పాదము పెట్టిన ప్రతి స్థలము ఆశీర్వదించబడును గాక. రాబోతున్న కాలమంతా నీ కృపతో నింపబడి మీరు చుట్టూ మీ దూతలను కావలిగాచమని వేడుకుంటున్నాం. కృప చూపమని వేడుకుంటున్నాం. ప్రభువా, నీకు వందనాలు. బిడ్డలకు వారు చేసిన వాగ్దానములు బట్టి వారు మాట్లాడిన ప్రతి మాటను మీరు వినినారు. ఆ మాటలన్నీ సకాలములో నెరవేర్చబడును గాక. వారి కుటుంబాలను ఆశీర్వదించమని, రాబోతున్న కాలంలో మీరు ఆశీర్వదించి హెచ్చించి ఘనపరచమని మా ప్రభువు త్వరగా రానైనా యేసు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
బిషప్ గారిని గౌరవిస్తున్న ఈ సమయంలో డాక్టర్ స్టీఫెన్ గారిని మన స్థానిక నాయకులు అతి త్వరలో ఉన్నతమైన పదవిలోకి రాబోతున్నటువంటి మన వినయ్ కుమార్ అన్న ఆశీర్వాదాలు.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా.